राजधानी डीलक्स लॉज, रूबरू हाउसिंग बोर्ड कॉलोनी, जडचल्ला। हमारे इस लॉज में एसी रूम्स, डीलक्स रूम्स मौजूद है। मज़ीद तफसीलात के लिए nine eight four nine one zero five zero four seven पर राब्ता करें।
నమస్కారం, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థులు తప్పనిసరిగా ఎన్నికల కమిషన్కు పూర్తి స్థాయి ఖర్చుల వివరాలు సమర్పించాలి. జిల్లా కలెక్టర్ పి ఉదయ్ కుమార్. ఫలితాలు వెల్లడైన నాటి నుండి ముప్పై రోజుల్లో అకౌంట్ సమర్పించాలి. కేంద్ర ఎన్నికల ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుండి ఎన్నికల ఖర్చుల పరిశీలన, ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు రిటర్నింగ్ అధికారుల కార్యాలయాల్లో ఖర్చుల సమర్పణపై సందేహాలకు నివృత్తి చేసేందుకు అందుబాటులో అధికారులు. నాగర్ కర్నూలు జిల్లాలోని నాగర్ కర్నూలు, అచ్చంపేట, కొల్లాపూర్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన నలభై మూడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు నిర్ణీత తేదీలోగా పూర్తిస్థాయి అకౌంట్స్, ఎన్నికల వ్యయం వివరాలను జనవరి రెండవ తేదీ వరకు అందించాలని, లేదంటే రాబోయే ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అవుతారని జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ అన్నారు. బుధవారం నాగర్ కర్నూలు కలెక్టరేట్ సమావేశ మందిరంలో మూడు నియోజకవర్గాలకు చెందిన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీలు నిలిచిన అభ్యర్థులు, అభ్యర్థుల ప్రతినిధులతో ఎన్నికల్లో ఖర్చు చేసిన లెక్కల అకౌంట్స్ వివరాల సమర్పణపై అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ఉదయ్ కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు Kumar Deepak, K Sitaramarao, collectorate A O Chandrasekhar, జిల్లా ఆడిట్ అధికారులు శ్రీనివాస్ బాబు, శ్యాంబాబు, ఏఈఓలు రాజశేఖరరావు, శ్రీరాములు, రవికుమార్, మన్సూర్ ఖాన్, జాంగీర్, వివిధ రాజకీయ పార్టీల అభ్యర్థులు, ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. నేను ఉంటాను, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఉంటాడు. మీరు రావచ్చు, మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. చేసుకొని దానికి తగ్గట్టు దాని క్లాసిఫికేషన్ ఏంది, దాన్ని ఏ షెడ్యూల్ కింద ఫిట్ అవుతుంది. షెడ్యూల్ అని ఇప్పుడు మనకు పదకొండు షెడ్యూల్ వస్తాయి. అది దాంట్లో డిఫరెంట్ కాలమ్స్ ఉంటాయి. మీ ఎక్స్పెండిచరా, పార్టీ ఎక్స్పెండిచరా, లేదు అని అంటే దాన్ని పబ్లిక్ మీటింగ్ కింద వస్తుందా, మీ బ్యానర్స్ దీని కింద వస్తుందా, అట్లా క్లాసిఫికేషన్స్ దేని దానికి ఉన్నాయి. మీకేమైనా వాటిలో డౌట్లు ఉన్నా, మీరు ఇచ్చిన నంబరు మేము ఇచ్చిన నంబరు మ్యాచ్ కాకపోయినా, మీరు అనుకుంటున్నది మేము అనుకుంటున్నది మ్యాచ్ కాకపోయినా, ఇప్పుడు కొన్ని కొన్ని కేసెస్లలో డీటెయిల్స్ ఇవ్వకుండా కూడా ప్రింట్ చేసినవి మా చేతులు దొరికినాయి, వాటిని కూడా మేము బుక్ చేసే అటెంప్ట్ చేస్తాం. దానికి సంబంధించి అప్రోప్రియేట్ సెక్షన్స్లో కూడా కేసు రిజిస్టర్ అవుతుంది. ఇట్లాంటి కొన్ని కొన్ని కేసెస్ ఉంటాయి. సో వాటన్నిటిని మీరు జాగ్రత్తగా చూసుకొని ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోండి, అంతే.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.